జై శ్రీమన్నారాయణ. ఈ ధనుర్మాస వ్రతంలో అమ్మ నిన్నటి రోజున మార్గళి తింగలనుకుంటూ అదిగోండి ఈ యొక్క ధనుర్మాస వ్రతంలో ఉన్నటువంటి వేళా విశేషం గురించి చెప్పింది. అట్లాగే పరమపదంలో వేంచేస్తున్నటువంటి ఆ నారాయణుడి యొక్క నామాన్నే మనం పలుకుదామని చక్కగా నిన్నటి పాసురంలో చెప్పింది తల్లి. ఈరోజు ఈ యొక్క వ్రత నియమాలను ఈరోజు మనకి చెప్పిందనమాట. అట్లాగే పాలకడలలో పలుకున్నటువంటి ఆ యొక్క వాసుదేవ స్వామిని కూడా కీర్తిస్తూ చెప్పాం కదా నిన్నటి రోజున పర వ్యూహ స్థితిని ఈరోజు వ్యూహస్థుతిని కీర్తించుకుంటూ తల్లి ఈరోజు ప్రారంభం చేసిందనమాట. వైయత్తువాల్ వీర్హాల్, ఈ లోకంలో ఆనందాన్ని అనుభవించేటువంటి వారా అనుకుంటూ ముందుగా అక్కడున్నటువంటి జనాలందరినీ కూడా పిలిచి చెప్పిందనమాట. ఆనందం అంటే ఏమిటి? అదిగోండి భగవంతుడి యొక్క శ్రీకృష్ణుడి యొక్క నామాన్ని ఎప్పుడూ స్మరిస్తూ ఆ యొక్క నామముతో ఆ స్వామి యొక్క ప్రేమతో ఎప్పుడూ ఆనందభూతురాలైనటువంటి వాళ్ళారా అనుకుంటూ ముందుగా అక్కడున్నటువంటి వాళ్ళందరినీ కూడా ఇలా ఓ అనుభవించేటువంటి వయ్యత్తు వాల్వీర్హాలు అనుకుంటూ ముందుగా వాళ్ళని పిలిచింది. ఎవరిని? ఆ నందవ్రతంలో ఉన్నటువంటి శ్రీకృష్ణుడై అవతరించాడు. అట్టి సమయంలో ఆ పరమాత్మ ఆనందింపజేసేటువంటి వాళ్ళారా నాముం నంపా వైక్కు సెయ్యం కిరిసైహల్ కేరీరో, మేము మా యొక్క వ్రతంలో ఇక్కడ కొన్ని క్రియలను అంటే కొన్ని పనులను చేస్తున్నాము. పార్కడలుల్ పయ్యత్తు ఇండ్ర పరమ నడిపాడి, అదిగోండి పాల సముద్రంలో చక్కగా పడుకున్నటువంటి ఆ యొక్క పరమపురుషు యొక్క పాదాలను మంగళం పాడుదాం. అమ్మ నిన్నటి పాసురంలో ఆ స్వామి మనకు ఆ పరై అనేటువంటి వాయిద్యాన్ని ఇస్తాడు. ఆయన నందగోప కుమారుడు, యశోద తల్లి చెంతన బాలసింహం వలె పడుకొని ఉన్నటువంటి వాడు, బాలసింహంగా ఉన్నటువంటి ఆ శ్రీకృష్ణుణ్ణి మనం చూద్దాం అనుకుంటూ అలా చెప్పింది కదా. ఆయన్నే ఈ యొక్క లోకరక్షణ చేయడానికి ఆలోచనలో యోగ నిద్రలో ఆ పాల్కడలలో పవలించి ఉన్నటువంటి ఆ నారాయణ్ణి మనము ముందుగా ఆ స్వామిని మంగళం పాడుదాం, ఆ స్వామికి మంచి మంచి పాటలు పాడుదాం. అదిగోండి నియమాలు చెబుతుంది. నెయ్యున్నోం పాలున్నోం, అదిగోండి మేము నెయ్యిని ఆరగించము, పాలను లోపలికి తీసుకోము అని అంటుంది అమ్మ. అంటే ఏమిటి? పాథేయం పుండరీకాక్షనామ సంకీర్తనామృతం అన్నట్లుగా అదిగోండి ఇక్కడ ఈ వ్రతంలో ఈ 30 రోజుల్లో ఆ పుండరీకాక్షుడి యొక్క నామమే మాకు ఆరగింపు. ఆ స్వామి యొక్క ఈ వ్రతంలో ఈ 30 రోజుల్లో ఆ పుండరీకాక్షుడి యొక్క నామమే మాకు ఆరగింపు. ఆ స్వామి యొక్క కృష్ణ స్వామి యొక్క పాటలు పాడడమే మాకు కడుపుకున్నటువంటి ఆనందం. అందుకనే నెయ్యి ఉన్నోం, అక్కడ ఉన్నటువంటి నెయ్యిని పాలని స్వీకరింపము. ఈ వ్రతంలో ఆ స్వామి నామ సంకీర్తన మాత్రమే మాకు ప్రధానము. నాట్కాలే నీరాడి, తెల్లవారుజామునే లేచి చక్కగా స్నానము చేస్తాము. అదేంటి స్వామి, రోజు మామూలుగా మేము రోజు చేసేటువంటి సమయంలో 8 గంటలకి 9 గంటలకు చేయవచ్చు కదా. ఎందుకంటే బ్రాహ్మీ ముహూర్తంలో స్నానం చేస్తానంట, మనకి రావాల్సినటువంటి ఫలితాలు మనకు వస్తాయంట. అందుకే నాటకాలే నీరాడి, ప్రొద్దున్నే లేచి చక్కగా స్నానాలు చేసుకొని ఆ నియమాలను మేము పాటిస్తాం. మయ్యట్టిడుదో, ఇదిగోండి మేము ప్రతి నిత్యం కూడా అంజనం కాటుక రాసుకుంటాము. ఈ 30 రోజులు కూడా మేము <coughs> కాటుక రాసుకోము. మలరిట్టు నాముడయో, మేము మా యొక్క కొప్పులలో పూలను అలంకరించము. అదేంటి రోజు కూడా అదే స్వామి గారు చెప్పింది అంటే ఈ 30 రోజులు వ్రత దీక్ష, ఏ పుష్పాన్ని చూసినా ఏ యొక్క ద్రవ్యాన్ని చూసినా అది భగవంతుడికే చెందాలి అని అనుకొని ఆ పుష్పమాలికలను కూడా మేము కొప్పున ధరించమయ్యా. శయ్యాదన శయ్యం, మా పెద్దలు చేసినటువంటి పనులను, అంటే మా పెద్దలు ఏదైతే ఆచరించకుండా ఉన్నటువంటి పనులు మేము ఆచరించము. అంటే వాళ్ళు చెప్పిన మాటలే మేము వింటాము. వాళ్ళు ఇది చెయ్యము అంటే అది మేము చెయ్యము. ఇతరులను ఎప్పుడు కూడా తీక్కురలై చంద్రోదం, ఇతరులకు అనర్థాన్ని కలిగించేటువంటి అర్థము లేనటువంటి మాటల్ని మేము ఈ వ్రత సమయంలో ఈ 30 రోజుల్లో కూడా ఆ యొక్క మాటలు మేము ఎప్పటికీ మాట్లాడము. అయ్యముం పిచ్చయం ఆందనయం హైఘాటి, అదిగోండి సన్యాసులకు అట్లాగే బ్రహ్మచారులకు ఇత్యాది వాళ్ళందరికీ కూడా చక్కగా దానము చేస్తాము. దానగుణమే చేతికి అలంకారం అన్నట్లుగా చక్కగా ఆ యొక్క బ్రహ్మచారులకు సన్యాసులకు చక్కగా మేము దానము చేస్తాము. ఉయ్యుమారెన్ని ఉగందు, ఇదిగోండి పైన చెప్పినటువంటి విధంగా ఉద్యమించేటువంటి నియమాలన్నింటినీ కూడా ఈ వ్రతాన్ని మేము చేసి సంతోషంగా ఆచరిస్తాము. ఇది ఏ మా యొక్క గొప్ప వ్రతము అని చెప్పి ఇదిగోండి రెండవ పాసురంలో మనందరికీ ఆండాళ్ తల్లి చక్కగా నియమాలన్నింటినీ కూడా ఇచ్చిందనమాట. హస్తస్య భూషణం దానం సత్యం కంఠస్య భూషణం శ్రోత్రస్య భూషణం శాస్త్రం భూషణైః కిం ప్రయోజనం. హస్తస్య భూషణం దానం, ఇదిగోండి మన చేతికి అలంకారము మనం ఇప్పుడు వేసుకున్నటువంటి ఆభరణాలు కాదు, దాన గుణమే. ఈ యొక్క దానాన్ని ఇవ్వడమే ఈ చేతికి అలంకారం. హస్తస్య భూషణం దానం. తర్వాత హస్తస్య భూషణం దానం. సత్యం కంఠస్య భూషణం. అదిగోండి కంఠానికి చక్కగా ఆభరణాలు వేసుకుంటూ ఉంటాం మనం. పెళ్ళిళ్ళకి వెళ్తే నెక్లెస్లు ఇవన్నీ వేసుకుంటాం.
ఈ యొక్క కంఠానికి ఆభరణం ఏంటంట? సత్యాన్ని పలకడమే ఈ కంఠాభరణం. శ్రోత్రస్య భూషణం శాస్త్రం. ఇదిగోండి, ఈ యొక్క కర్ణాలకు అంటే చెవులకు శాస్త్రాలు వినడమే ఈ యొక్క కర్ణాలకి భూషణం అంటే అలంకారం. ఇక ఈ లోకంలో కనబడేటువంటి భూషణై కిం ప్రయోజనం, ఇంకా అవేమీ ప్రయోజనం లేకుండా పైన చెప్పుకున్నటువంటి మూడు పనులే మన యొక్క శరీరంలో ఉన్నటువంటి ఆభరణాలు అని చెప్పి కూడా మన పెద్దలు చెప్తారు. అట్లాగే అమ్మ ఇక్కడ ఉన్నటువంటి ఈ 30 పాసురాల్లో ఉండేటువంటి అర్థాన్ని, శ్రీకృష్ణుడి యొక్క ప్రేమను మనందరికి కూడా అందించుకుంటూ మనము నిన్నటి రోజున చెప్పుకున్నట్లు నిన్న నారాయణుణ్ణి, అట్లాగే ఈరోజు అదిగోండి పాల్కడలలో పాలసముద్రంలో పడుకున్నటువంటి మన కోసమే సదా ఆలోచిస్తూ ఉండేటువంటి ఆ యొక్క క్షీరసాగరంలో ఉన్నటువంటి వ్యూహవాసుదేవ స్వామిని ఈరోజు కీర్తించింది తల్లి. మనందరికీ కూడా ఆ యొక్క tiruppavai అనేటువంటి ఫలితాన్ని అందించింది ఆ యొక్క ఆండాల్ తల్లి. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. అస్మద్గురుభ్యో నమః.